జై శ్రీరామ్. జగిత్యాల జిల్లాలో ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గంలో రాజకీయాలు చాలా ఊపందుకున్నాయి. అంటే మాజీ ఎమ్మెల్సీ వర్సెస్ ప్రజెంట్ ఎమ్మెల్యే ఇద్దరిది మాటల యుద్ధం బాగా నడుస్తున్నది. దీని మీద స్థానికంగా కూడా విపరీతంగా చర్చ కూడా స్టార్ట్ అయింది. అంటే నువ్వెంత అంటే నువ్వెంత, ఈ ఈ మాటల యుద్ధం మెల్లిమెల్లిగా ఎట్లయిపోయిందంటే వ్యక్తిగతంగా కూడా ఇదేంది అన్నట్టు అంటే విమర్శించే స్థాయికి వచ్చేసింది. ముఖ్యంగా jeevanreddy గారు ఒక రెండు రోజుల క్రితం మాట్లాడుతూ ఇది మాది, మా పార్టీ ఎవరికో గంపగుత్తగా వచ్చింది కాదు, ఎవరికో ఇది సత్రం కాదన్నట్టుగా మాట్లాడినట్టుగా ఒక సమాచారం అందుతోంది. ఈ క్రమంలో ఒక విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఎవరు కూడా అంటే ఇప్పుడున్న ప్రజెంట్ పరిస్థితి లోపల రాజకీయ నాయకులు ఎవరు కూడా పుట్టుకతో ఒకటే పార్టీని అంటుకు పెట్టుకొని ఉన్న నాయకుడు ఎవరు లేరు ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. అంటే ఈవెన్ దో jeevanreddy గారు కూడా ఒకప్పుడు తెలుగుదేశంలో ఉన్న వాళ్ళే. అప్పుడు వారు కాంగ్రెస్కి వచ్చినప్పుడు వారి మీద ఎవరు ఇట్లా అబ్జెక్షన్ చేయలేదు కదా, అరే నువ్వు అల్లకెళ్ళి ఇళ్ళకి ఎందుకు వచ్చినావు అని చెప్పి అనలేదు కదా. ఇప్పుడు సంజయ్ కుమార్ కూడా జగిత్యాలలో ఉన్నాడు. జగిత్యాల జగిత్యాల ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత డైరెక్ట్ ఒకటే పార్టీ లేడు కదా, మళ్ళీ జంప్ అయింది కదా, కప్ప దుంకింది కదా, గోడ దూకిన వ్యవస్థ నడిచింది కదా. మళ్ళీ అటు కాంగ్రెసా లేకపోతే ఇప్పుడు brs అన్న డైలమా నడుస్తున్నదా లేదా? ఒక కోరుట్ల ఎమ్మెల్యే మటుకు ఓకే నో ప్రాబ్లం, అటు జగిత్యాల ఎమ్మెల్యే కూడా నో ప్రాబ్లం. అంటే నేను వీళ్ళ గురించి మాట్లాడట్లేదు, బేసికల్గా చెప్తున్నా నేను. అట్లాంటి విద్యాసాగరరావు కూడా విద్యాసాగరరావు గారు కూడా తెలుగుదేశంలో ఉండి తర్వాత brs కి వచ్చేసారు కదా. అంటే ఏ పార్టీలో ఉన్నా ఐదు సంవత్సరాలు నిజాయితీగా ఉన్నాడా లేదనేదే ఇప్పుడు ప్రశ్న. ఇప్పుడు అవన్నీ ఏం లేదు, ఇప్పుడు అసలు ఇవన్నీ ఏం వాదించాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు jeevanreddy గారు ఉన్నారు. ఒక చిన్న విషయం ఆలోచించండి. jeevanreddy గారు ఇప్పుడు ఉన్నారు. jeevanreddy గారు సంజయ్ గారితో కొట్లాడుతున్నారు. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఇంకా ఈ ఉద్యమం ఈ ఈ గొడవ అనేది ఇంకా పెరిగింది. ఈ గొడవ ఇంకా పెరిగింది. ఎందుకు, ఎవరి మధ్యన పెరిగింది? ఒకటి jeevanreddy గారి మధ్యన. ఇది మనం బేసికల్గా అంటే జస్ట్ రిఫరెన్స్ కోసం ఇలా రాసుకోవడం అంతే. తర్వాత సంజయ్ గారి దగ్గర వీళ్ళిద్దరి మధ్యన ఇప్పుడు ఈ చర్చ నడుస్తుంది, ఈ లొల్లి నడుస్తుంది, ఈ వర్సెస్ నడుస్తున్నది. ఇప్పుడు ఇప్పుడు ఏమైతుంది? ఇప్పుడు ఎంఏ ఇప్పుడు స్థానికంగా ముఖ్యంగా మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి. వచ్చినప్పుడు వీళ్ళ ఒరిజినాలిటీ బయట పడాలి. ఎవరు హీరో, ఎవరు హీరో కాదు, ఎవరు గుత్తాధిపత్యం వహిస్తారు, ఎవరు లీడర్షిప్ చేస్తారని చెప్పి తెలవాలంటే మున్సిపల్ ఎన్నికల్లో ఎవరు బీ ఫామ్లు ఇస్తారో వాళ్ళే హీరోలు అవుతారు.
ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇంకా అంటే ఇప్పుడు సంజయ్ కనుక బీ ఫామ్స్ తీసుకొచ్చి ఇచ్చేసిండు అనుకో, సంజయ్ హీరో అవుతాడు. కాదు jeevanreddy గారే బీ బీ ఫామ్ తీసుకొచ్చి ఇచ్చారు అనుకో, jeevanreddy బీ ఫామ్ అంటే కాంగ్రెస్లో హీరో వాళ్ళే. ఇక ఈ ఇందులో ఈ గొడవలు విడవలు ఈ కథలు కార్ఖాలు ఇవన్నీ ఏం లేవు. ఎవరు వచ్చి ఇస్తారు, లేకపోతే ఇంకా వేరు వీళ్ళిద్దరికి ఇవ్వకుండా డైరెక్ట్ పార్టీ వచ్చి ఇస్తారా? ఇచ్చినా ఎవర ఏ మద్దతుదారులకు ఇస్తుంది, అంటే ఏ వ్యక్తి మద్దతుదారులకు ఇస్తారని ఇక్కడ వర్షం నడుస్తుంది. సో బేసికల్గా మున్సిపల్ ఎన్నికలు అనేది ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్యన ఆధిపత్య పోరుకు తెరబడేదా లేకపోతే ఏదో ఒకటి జరిగేది విషయం. తిననేమో ఎమ్మెల్యే, తిననేమో సీనియర్ పొలిటికల్ లీడర్ పార్టీలో. ఇప్పుడు jeevanreddy గారిని నమ్మ వినాలా, సంజయ్ది వినాలన్నమాట. సంజయ్ అయితే పార్టీని వదిలిపెట్టుకొని ఆల్మోస్ట్గా బీ కాంగ్రెస్కి వచ్చినట్టే లెక్క. ఇప్పుడు అఫీషియల్గా రాకపోయినా అన్అఫీషియల్గా వచ్చినట్టే, ఎంత కాదన్నా అది ఈ ముద్ర ఇంత తొందరగా పోయేదేం కాదు. సో ఎమ్మెల్యే అనే వ్యక్తిని కాపాడుకునే ఉద్దేశం ప్రభుత్వానికి ఉంటుందా, లేకపోతే jeevanreddy గారిని కాపాడుకునే ఉద్దేశం ప్రభుత్వానికి ఉంటుందా, అంటే revanthreddy గారికి ఉంటుందా అనేది ఇక్కడ ప్రశ్న. ఎట్లా చేసినా కూడా వీళ్ళిద్దరు పెట్టుకునే గొడవ మటుకు జిల్లా వ్యాప్తంగా సంచలనాలు రేపు రేపుతున్నది. రాజకీయంగా జిల్లా రాజకీయంగా జిల్లా వ్యాప్తంగా ఒక చర్చ నడుస్తున్నది. అరే ఇదేంది వీళ్ళు jeevanreddy గారు అట్లా మాట్లాడుతున్నారు, ఇంకా ఇప్పటికి సంజయ్ మాట్లాడలేదు పాపం, అంటే మాట్లాడిన లాభం లేదు కదా, ఎందుకంటే అది మళ్ళీ రికార్డులకు దొరికిపోతాడు. కాబట్టి తన పని తన చాప కింద నీళ్ళ చేసుకుంటున్నాడు. ఇంకో విషయం కూడా ఇక్కడ గమనించాలి. ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ లోపట ఇది ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. ఒక వర్గాన్ని కాంగ్రెస్ కొమ్ము కాస్తుంది, ఒక వర్గాన్ని కాంగ్రెస్ కొమ్ము కాస్తుంది, అదే వర్గం అందరికీ తెలుసు. ఇంకో వర్గానికి బీజేపీ సపోర్ట్ కోసం ట్రై చేస్తుంది. ఈ రెండింటి మధ్య లోపట గొడవ చాలై స్టార్ట్ అయిపోయి ఖచ్చితంగా దాదాపుగా బీజేపీ ఒక నిర్ణయాత్మకమైన పొజిషన్ లోపల సీట్లు సంపాదించుకుంటుంది. నిర్ణయాత్మకమేం కాదు, డెఫినెట్గా ఒక నిర్ణయాత్మకమైన స్థాయి లోపల సీట్లు సంపాదించుకుంటాయి. వీళ్ళిద్దరు కనుక కొట్లాడుకుంటే, అంటే మూడు సామెత ఉంది కదా, ఏదో ఇద్దరు రెండు జంతువులు కొట్లాడుకుంటే ఇంకో ఎవరు వచ్చి లాభపడ్డట్టు ఏదో ఉంది కదా, అట్లాంటి పరిస్థితి కావాలని బీజేపీకి మున్సిపల్ ఎలక్షన్ లోపల వీళ్ళిద్దరి గొడవ వల్ల బీజేపీకి లాభం అవుతుంది, బీఆర్ఎస్కు లాభమయ్యే పరిస్థితి కనిపించట్లేదు. డెఫినెట్గా ఇది బీజేపీకి వీళ్ళిద్దరి గొడవ వల్ల బీజేపీకి బాగా లాభమయ్యే అవకాశం మాత్రం ఉంది. ఇంతవరకు ఇది ఇప్పటి వరకు విషయం. ఇంకా brs గురించి చెప్పడానికి ఏం లేదు. సో ఇది ఇలా ఉండంగా, ఈ ఈ విషయం ఇలా ఉండంగా ఇంకా కూడా గమనించుకోవాలా. ఇప్పుడు వీళ్ళిద్దరి వీళ్ళ కొట్లాటలు వీళ్ళిద్దరు ఉన్నారు, కానీ ఇంకొక ఎలక్షన్స్ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కనుక వస్తే ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక రుద్రమదేవి, ఇద్దరు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళతో వీళ్ళు ఎట్లా వీళ్ళిద్దరికి లెవెల్కి ఒకరికి టికెట్ వస్తుంది ఖచ్చితంగా. అంటే అది తెలిసిందే, కాంగ్రెస్కి వస్తుందా లేదా జీవన్ రెడ్డికి వస్తుందా. బారాస నుండి దావా వసంత పోటీ చేసే అవకాశం ఉందని చెప్పి సమాచారం అంటే తెలుస్తుంది, అందరు మాట్లాడుకుంటారు. దావా వసంతకి ఇస్తారు, ఇప్పుడు ఆమె లీడరు, ఆమెకు మాత్రం అవకాశం ఉంది. ఇంకా పార్టీలో ఆ స్థాయిలో జగిత్యాల ఎవరు లేరు brs కు సంబంధించి అనేది ఒక టాక్ నడుస్తున్నది. ఇంకా బీజేపీ తెలిసిందే కదా, bogasravani అని. bogasravani తిరుగుతుంది, చేస్తుంది, కొంచెం బాధ్యతగా ఉంటుంది, చేస్తుంది. అంటే వీళ్ళిద్దరికి కూడా మళ్ళీ ఏది బేస్ అంటే మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్సే. వీళ్ళిద్దరికీ మున్సిపల్ ఎలక్షన్సే, ఇటు దావా వసంతకు మున్సిపల్ ఎలక్షన్సే, bogasravani కూడా మున్సిపల్ ఎలక్షన్స్. అంటే వీళ్ళ వీళ్ళు నలుగురు కూడా తన అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, ఎమ్మెల్యే సీటు సాధించుకోవడానికి, అంటే బీఫామ్ తెచ్చుకోవడానికి, ఎమ్మెల్యే బీఫామ్ తెచ్చుకోవడానికి వీళ్ళు నలుగురు కూడా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ ఒక గడప లాంటివి అయిపోయినాయి. ఇప్పుడు ఎవరు గెలవాలా? ఆ మున్సిపల్ ఎలక్షన్స్ మనం మాట్లాడడంలో కూడా పెద్ద ఉపయోగం ఏం లేదు, ఎందుకంటే అది చాలా దూరం ఉంది. మున్సిపల్ ఎలక్షన్స్లో ఖచ్చితంగా వీళ్ళిద్దరు గొడవ బీజేపీకి లాభం అయితే ఇంతకుముందే చెప్పుకున్నాం. సందేట్లో సడమియా, బారస కూడా కొన్ని సీట్లు వస్తాయి. కానీ ఏదైనా వీళ్ళిద్దరూ కలిసి ఉండకపోతే ఖచ్చితంగా అది డెఫినెట్గా బీజేపీకి ఫస్ట్, బారాసకు సెకండ్ లాభం అవుతుంది. వీళ్ళకి లాభం అవుతుంది కదా తర్వాత విషయం. ఎందుకంటే వాళ్ళు నా ఆ పాలలు కొట్లాడుకున్నట్టే కదా, అరే వానికి దొరక నాకు రాకపోయినా కానీ వానికి రావద్దు, అంటే నా ఆధిపత్యం రాకపోతే వాళ్ళకి ఆధిపత్యం రావద్దు అని చెప్పి కొట్లాడుకుంటే ఇంకెవాళ్ళకి వచ్చినా కూడా ఇద్దరికి సంతోషమే కదా. మాకు రావద్దు కదా, వానికి రావద్దు నాకు రావద్దు అని ఇట్లా చర్చ ఉంటుంది కదా పాలల్లో. అట్లా నడుస్తున్నది ఇప్పుడు మొత్తానికి. ఈ ఈ ఈ విషయం అనేది అంటే సంజయ్ వర్సెస్ jeevanreddy అనే ఈ గొడవ అనేది సాధ్యమైనంత తొందరలో తేలకపోతే కాంగ్రెస్కు డెఫినెట్గా మున్సిపల్ ఎలక్షన్స్ లోపల కొంత ఇబ్బందికర పరిస్థితి, ఇబ్బందిగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉండే అవకాశం ఉంది. ఇక ధరంపూర్ అంటే డెఫినెట్గా అది కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. రాయికల్ కూడా కొంత డౌటే, అటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తుందని చెప్పి అంటున్నారు. తర్వాత కోరుట్ల ఇక అది ఎంత చెప్పుకున్నా తక్కువనే, ఖచ్చితంగా కాంగ్రెస్కి వస్తాయి అంటున్నారు. కాంగ్రెస్ తర్వాత బారాస, బారాస తర్వాత బీజేపీ ఉంటుంది అంటున్నారు. ఎందుకంటే బీజేపీలో లుకలుకలు లకలకలు, అసలు ఎవడు నాయకుడు ఎవరు కార్యకర్త ఎవరు ఏందో ఎవరు తెలియని పరిస్థితి భాజపాకు ఉన్నది. brs కు ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి అతను ఒంటి చేతితో ఏదో కొంచెం నడిపిస్తాడు. ఇక కాంగ్రెస్ సంబంధించి నరసింహరావు ఉన్నాడు కాబట్టి కొంత చేస్తారు వాళ్ళు. ఇక మెట్పల్లి కూడా సేమ్ ఆస్టీజ్గా ఇదే పరిస్థితి ఉన్నది. కోరుట్ల కంటే కూడా కొంత బీజేపీకి మెట్పల్లి మంచి పరిస్థితి ఉండే పరిస్థితి ఉన్నది. అక్కడ కూడా బారాస వాళ్ళు వచ్చే అవకాశం ఉంది, తర్వాత కాంగ్రెస్ ఉండే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇవన్నీ అంటే ముఖ్యంగా ఈ ఐదు మున్సిపాలిటీ లోపల అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగేది జగిత్యాలే. ఎందుకంటే ఎటు తెమలని విషయంగా జగిత్యాల ఉంది. అంటే ఈ నాయకుల మధ్య కొట్లాట, ఇద్దరు తల్లి బిడ్డలు, తల్లి భార్య భర్తలు ఇద్దరు కొట్లాడుకుంటే పిల్లలు అవ్వ అవ్వ అని ఏడ్చినట్టు ఇప్పుడు వాళ్ళు ఎటు ఎవరికి సపోర్ట్ చేయాలి ఎవరికి సపోర్ట్ చేయాలో వాళ్ళకి అర్థమవుతలేదు, కార్యకర్తలకు కూడా, చిన్న చోట మోట నాయకులకు కూడా. ఇలాంటి పరిస్థితి ఉండడం వల్ల ఖచ్చితంగా అది కాంగ్రెస్కు నష్టమయ్యేదే. నువ్వెవరు రావటానికి అనటానికి ఏ నాయకుని కూడా అధికారం లేదు. ఎందుకంటే అందరూ కూడా ఒక పార్టీలో పుట్టి ఇంకో పార్టీలో పెరిగి ఇంకో పార్టీలో కూడా రిటైర్ అయిన వాళ్ళే. ఎవరు కూడా పుట్టుకతోటి అంటే నాయకత్వం సభ్యత్వం తీసుకున్న కాడ నుంచి కూడా నాయకుడు ఎదిగేంత వరకు ఒకటే పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి అదేం లెక్కకు రాదు. ఉన్నంతకాలం ఆ పార్టీలో నిజాయితీగా పనిచేశాడా లేదా అనేది ఇక్కడ ప్రధానంగా చూడాల్సిన అంశము. సో ఏదైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో మటుకు jeevanreddy వర్సెస్ సంజయ్ కుమార్ గారి మధ్యన గొడవ మటుకు ఖచ్చితంగా రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో కానీ ఇతరత్ర నాయకుల్లో కానీ చర్చ జరుగుతున్నది మాత్రం వాస్తవం. వీళ్ళిద్దరు కనుక బయట బహిరంగంగా గొడవలకు దిగితే ఖచ్చితంగా అది కాంగ్రెస్కు నష్టం చేసే అంశం అనేది చాలామంది చెప్తున్నారు. ఇది విషయం. జై శ్రీరామ్.